అంగన్వాడీల ముందస్తు సంక్రాంతి సంబరాలలో జగనన్నకు విన్నపాలు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండల కార్యాలయం ఆవరణలో ముప్పై రెండవ రోజు కొనసాగుతున్న అంగన్వాడీల నిరవధిక సమ్మెలో ముందస్తు సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ ఉద్యోగులు రంగులతో రంగవల్లులు మరియు భోగి మంటలు వేసి గొబ్బియాలు ఆడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పాట రూపంలోని విన్నపాలను విన్నవించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ మా కోరికలను ముఖ్యమంత్రి నెరవేర్చి సంక్రాంతి సందర్భంగా మా కుటుంబ సభ్యులతో కలిసి పండుగను జరుపుకునేలా ముఖ్యమంత్రి మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మమత, రాణి, మంజుల, భాను, వల్లి, చెంచులక్ష్మి, ఉమా, లక్ష్మీ నరసమ్మ మరియు అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు మా అంగన్వాడీ తరపున ముప్పై రెండవ రోజు సమ్మెను మేము మీకు తెలియపరుచుతున్నాము. మాకు ఎలాంటి పండుగలు పబ్బాలు లేకుండా ఈ సమ్మెలోనే ఈ సంక్రాంతి పండుగ కూడా ముందస్తు సంక్రాంతి పండుగగానే మేము అందరం కూడా మీకు తెలియజేస్తున్నాము. మాకు జనవరి ఫస్ట్ని, క్రిస్మస్ని, అదేవిధంగా సంక్రాంతి పండుగ కూడా మేము ఇక్కడ జరుపుకునే విధంగా మీరు మాకు అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు. మాకు కనీస వేతనం పెంచి గ్రాట్యుటీని అమలు చేసి తొందరలో మీరు మాకు తీపి కబురు అందిస్తారని మేము ఇంకా కూడా ఎదురు చూస్తున్నాము. మా యొక్క కార్యక్రమాలన్నీ కూడా మేము చెప్పి ఉన్నాము. మరి మా యొక్క బాధల్ని కూడా మీరు చూడగలరని, అదేవిధంగా ఈరోజు మేము ముగ్గులతో అనేక విధాలుగా మీకు రంగుల రూపంలో కూడా మాకు మా యొక్క పండుగలను ఇక్కడే శిబిరంలోనే జరుపుకునే విధ జరుపుకున్న విధంగా కూడా మేము మీకు తెలియపరుస్తున్నాము. మా అంగన్వాడీ కేంద్రంలో మేము పండుగ జరుపుకోవాల్సిన రోజుని మీరు మేము మాకు కల్పించకుండా ఇక్కడ ఈ శిబిరంలోనే మేము పండుగ జరుపుకునే విధంగా కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టిస్తున్నారు. కావున మీరు మా యొక్క విన్నపాలను మీరు విని మా యొక్క సమస్యలను త్వరగా తీర్చి మా యొక్క జీతాలను పెంచగలరనేసి ఇంకా కూడా కోటి కోరికలతో కూడా మా అంగన్వాడీ వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. అదే మా అంగన్వాడీ కేంద్రము ద్వారా మేము అందించిన అనేక కార్యక్రమాలలో కూడా ఈ సంక్రాంతి పండుగ అనేది కూడా మా యొక్క కుటుంబంలో జరుపుకోవాల్సిన పండుగని కూడా మేము ఇక్కడ జరిపి మీకు చూపిస్తున్నాము. అంటే పిల్ల పాపలతో భార్య బిడ్డలు అందరూ కుటుంబంలో అందరూ హ్యాపీగా జరుపు జరుపుకోవాల్సిన పండుగను మేము ఈ శిబిరం దగ్గర జరుపుకునే విధంగా మీరు మాకు చేసి అదే అంతేకాకుండా సంతోషకరమైన పండుగను మాకు బాధలతో అనేక ఖాతాలతో కూడిన పండుగగా మీరు మాకు స- సమర్పించి ఉన్నారు. మేము చేయవలసిన కార్యక్రమాలు తిరగ మా విధులకు వెళ్ళి చే- చేయాలంటే మీరు ఈ పండుగని తీపి కబురుతో ఈ రోజైనా మాకు అందిస్తారు అని మేము ఇంకా కూడా ఎదురు చూస్తున్నామనేసి ప్రభుత్వాన్ని జగనన్న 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 జగనన్న.
ఆడ నల్ల పట్ట అవుతుంది పాప, అది.